వాటి బారిన పడ్డాము, అప్పుడు ఏం చేయాలి? ఇమ్మీడియట్ గా 1930 కాల్ చేయాలి. ఎవరు కాల్ చేయాలి? 1930 కాల్ చేస్తే ఏంటంటే ఇమ్మీడియట్ గా వాళ్ళు ఒకవేళ డబ్బులు ఏమైనా పోయి ఉంటే అవి ఫ్రీజ్ చేసే అవకాశం ఉంటుంది. సపోజ్ 1,00,000 రూపాయలు పోయినాయి అనుకుందాం మన పేరెంట్స్ అకౌంట్ లో నుంచి, ఆ 1,00,000 రూపాయలు కూడా ఫ్రీజ్ అయ్యి తర్వాత మళ్ళీ మనకు రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన నెంబరు 1930.
టైంలో స్కూల్కి వెళ్తున్నప్పుడు కానీ, స్కూల్ వదిలిపెట్టిన సమయంలో కానీ కొంతమంది ఆకతాయిలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటారు. ఆటోలో వచ్చేటప్పుడు కానీ, బస్సులో వచ్చేటప్పుడు కానీ. అలాంటి సమయంలో మేము ఏం చేస్తామంటే మత్తులో ఉండి జస్ట్ అబ్జర్వేషన్ చేసి వాళ్ళని వీడియో రికార్డ్ చేసి ఒక కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది.
పేరెంట్స్ ఎవరైనా ఉంటారు కదా, మందు తాగి వాహనం నడిపించేటప్పుడు వాళ్ళని ఏ విధంగా చెక్ చేస్తాం, వాళ్ళు ఎంత తాగి ఏ విధంగా మనం పరిశీలిస్తామంటే దీని ద్వారా మనం ఏం చేస్తామంటే వెహికల్ చెక్ చేస్తాం. ఇప్పుడు ఒక వ్యక్తిని ఆపుతాం, అతను తాగి నడుపుతున్నాడు లేదా తాగలేకుండా నడుపుతున్నాడు. ఆపి నువ్వు తాగిన అంటే ఆయన చెప్తాడా తాగినని, తాగలేదని ఖచ్చితంగా విధిస్తారు దీంట్లో. కాబట్టి మీరు మీ పేరెంట్స్ ఖచ్చితంగా చెప్పాలి. మీ పేరెంట్స్ కానీ మీ బ్రదర్స్ కానీ ఎప్పుడైనా మద్యం తాగి వాహనం నడపొద్దు అని చెప్పాలి.